సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మెగాస్టార్ చిరంజీవికి క్షమాపణలు తెలిపారు. తెలుగు సినిమా గతిని మార్చిన శివ చిత్రం రీ రిలీజ్ అయిన సందర్భంగా చిరంజీవి ఆ సినిమాపై తనపై ప్రశంసలు కురిపిస్తూ ఓ వీడియో విడుదల చేశారు. దానిపై స్పందించిన వర్మ, తెలియకుండా మిమ్మల్ని ఎప్పుడైనా బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి అంటూ ట్వీట్ చేశారు. ఇప్పుడు ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. చిరంజీవికి వర్మ సారీ చెప్పిన సందర్భం శివ ప్రమోషన్స్లో భాగమే కావచ్చు, కానీ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఏంటనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. శివ సినిమా ఆ మూవీ రిలీజ్ టైంలో కనిపించిన impact, cycle chain scene, Ram Gopal Varma taking ప్రతి విషయాన్ని గురించి క్షుణ్ణంగా చిరు తన వీడియోలో ప్రస్తావించారు. నవంబర్ పద్నాలుగున శివ రీ రిలీజ్ అవుతున్న సందర్భంగా మెగాస్టార్ విషెస్ చెబుతూ వీడియోను విడుదల చేశారు. దీంతో ఈ వీడియో షేర్ చేసిన చిరుకి thanks చెప్పారు RGV. ఇంతవరకు బాగానే ఉంది, కానీ నేనెప్పుడైనా మిమ్మల్ని పొరపాటున ఇబ్బంది పెట్టి ఉంటే సారీ అంటూ చెప్పారు వర్మ. ఆ ఫ్లాష్ బ్యాక్ ఏంటనేది ఇప్పుడు జనాల్లో క్యూరియాసిటీ పెంచింది. శివ సక్సెస్ తర్వాత మంచి ఫామ్లోకి వచ్చారు వర్మ. ఆ క్రమంలోనే చిరుతో ఓ సినిమా చేయాల్సింది, కానీ ఉన్న పలానా బాలీవుడ్ ఆఫర్లతో బిజీ అయిపోయారు RGV. దీంతో చిరు ప్రాజెక్ట్ ఆగింది. అప్పుడు ఏం జరిగిందన్నది ఇప్పటిదాకా ఎవరికీ తెలియదు. కానీ తాజాగా వర్మ పోస్ట్తో ఆ న్యూస్ మళ్లీ వైరల్ అవుతోంది. వర్మతో ప్రాజెక్ట్ ఆగినా ఇప్పుడు శివను పొగడాల్సి వచ్చినప్పుడు చిరు ఓపెన్గా మెచ్చుకోవడం సూపర్ అంటున్నారు అభిమానులు. మనశంకర వరప్రసాద్ గారు ఎక్కడి విషయాలను అక్కడే వదిలేస్తారంటూ హ్యాపీగా చెప్పుకుంటున్నారు.